ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో రామగుండంకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నామని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని వివిధ డివిజన్లలో 6,50,00,000తో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. నగర మేయర్ అనిల్ కుమార్తో పాటు మున్సిపల్ కమిషనర్, స్థానిక కార్పొరేటర్లు పాల్గొన్నారు. గత ప్రభుత్వం రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని విస్మరించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు 150 కోట్ల ప్రత్యేక నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. పారిశ్రామిక ప్రాంతంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు, పరిశ్రమలు నెలకొల్పేందుకు కృషి చేస్తామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి పేరుతో ప్రజలను మభ్యపెట్టిందని, కనీసం మున్సిపల్ సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి నెలకొందని మక్కన్ సింగ్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీల అమలుతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ రామగుండానికి పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు.
ముఖ్యమంత్రి గారికి దండం పెట్టినా, కడుపులో తలకాయ పెట్టినా, నాకు 1 into 800 కావాలి శ్రీధరన్న, దండం పెడుతున్నా, నా ప్రాంతం డెవలప్ కావాలంటే ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి ముగ్గురు మంత్రులు కూర్చొని 12,000 కోట్లు వచ్చినాయి ఒక లోన్ ఫస్ట్ లో వస్తే మొన్న ఎలివేటెడ్ కారిడార్తో 2,500, అదే మాదిరిగా మీరాలం ట్యాంకు సంబంధించిన దానికి సంబంధించిన డబ్బులు, అదే మాదిరి హైదరాబాద్ డెవలప్ ఇచ్చిన డబ్బులు పోతూ నాకు ఒక 150 కోట్లు మిగిలింటే పక్కకు నేనున్నా అన్న దండం పెడతా 100 కోట్లు రాయమంటే 100 కోట్లు టీయూఎఫ్ఐడిసి రామగుండంకి రాసిన గొప్పగా చెప్తున్నారు. అది మేము తెచ్చినటువంటి ప్రయత్నం. మొన్న కూడా చెప్తాడు పాత మళ్ళీ తెచ్చిండట అంటే పాత ఎవరైతే అంటుండో ఒక్కసారి చరిత్ర తెలుసుకోవాలి. చరిత్ర లోపలికి వెళ్ళి చూడండి, అధికారుల దగ్గరికి పోయి పాత అనగా లేదా ఉంటే కదా ఇయ్యడానికి మొత్తం కుండ కుండ నాకిపోయారు. మేడి గడ్డ అని, ఆ గడ్డ అని, ఈ గడ్డ అని ఆడోళ్ళకి సంబంధించిన పైసలు కూడా నాకిపోయారు.